స్వాగతం నేను గేమ్ చేంజర్ అంటూ ప్రభుత్వం ఇది అని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే గడికోట్టు శ్రీకాంత్ రెడ్డి అన్నారు అన్నమయ్య జిల్లా రాయిచోటిలో వైసీపీ కార్యాలయంలో శ్రీకాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు రాష్ట్రంపై లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని గాలికి వదిలేసి కమిషన్లు అవినీతి దందాలు చేసి సొంత లాభాల కోసం కేవలం అమరావతి కోసం ఖర్చు పెడుతున్నారంటూ ప్రభుత్వంపై ఆరోపణలు చేశారు బనకచర్లనే కొత్త సినిమా చూపిస్తానంటున్నావు దానికి క్లాప్ ఎప్పుడు కొట్టేది లేదు ఆ సినిమా హిట్ అయ్యేది లేదు అన్నారు రాయలసీమ ప్రజలను ఊరించడానికే బణక చర్ల అన్నారు ఎనభై మూడు వేల కోట్లు కాదు గండికోట రిజర్వాయర్ నుండి కాలేటి వాగు మీదుగా చేపట్టిన ప్రాజెక్ట్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి పథకాన్ని తాము ప్రారంభిస్తే ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం దానిని ముందుకు తీసుకువెళ్లలేదు రాష్ట్రానికి రాజధాని అవసరమేనని తాము మాత్రం అమరావతికి వ్యతిరేకం కాదన్నారు మిగిలిన ప్రాంతాల్లో గాలికి వదిలేయడాన్ని ప్రశ్నిస్తున్నామన్నారు అమరావతి పేరుతో లక్షల కోట్లు దోచుకుంటున్నారని వాటిని నిలదీస్తామన్నారు అప్పేమో రాష్ట్రం మొత్తం మీద అభివృద్ధి కేవలం అమరావతి మీదే ఇదేక్కడి న్యాయమని ఆయన ప్రశ్నించారు జగన్ ఏదో బొక్క మాట అనేందుకు దాన్ని పట్టుకుని రప్పారప్ప అంటూ తెగ ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు ప్రజలను తప్పుదారి పట్టించేందుకే రప్పారప్ప అనే దాన్ని ప్రచారం చేస్తున్నారని జగన్ను రాణియను తొక్కిబడేస్తామని చంద్రబాబు నాయుడు అంటున్నాడని జగన్ ప్రజల మనసుల్లో ఉన్నప్పుడు నువ్వు ఎవరు తొక్కడానికి అంటూ చంద్రబాబు నాయుడుపై విమర్శలు గుప్పెంచారు ప్రశ్నించే వారిపై ఎదురుతాడి చేయడం పక్కన పెట్టి అభివృద్ధిపై దృష్టి పెట్టాలి అని ప్రభుత్వానికి శ్రీకాంత్ రెడ్డి సూచించారు పరిణామాలు జరుగుతున్నాయి మేము అనుకున్నాం ఇవే జరుగుతాయి ఇలాగే చేస్తాం అన్నటువంటిది ప్రజాస్వామ్యం మంచిది కాదు నిజంగా కొన్ని ఆశ్చర్యం కురుపుతున్నాయి ఈ సంవత్సరం ఈ అధికార పార్టీ పాలన చూసినప్పుడు కొన్ని అంశాలు చూసాను గమనిస్తున్నాను ఈ మధ్యన పదే పదే చంద్రబాబు నాయుడు గారు గేమ్ చేంజర్ రాష్ట్రానికి మాట మాట్లాడారు ఆ గేమ్ చేంజర్ అన్నటువంటి సినిమా వచ్చిన తర్వాత దాని ఫ్యాషన్ అయింది ప్రతి ఒక్కరు ఆ పదం మాట గేమ్ చేంజర్ అంటే ఏంది దీనివల్ల ప్రజలకు ఏమేం జరుగుతుంది అనేటువంటి చెప్పేటువంటి ఆలోచన మాట నాయకులకు లేదు ఏదో పదం బాగుంది కదా గేమ్ చేంజర్ అని మాట్లాడుతున్నారు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నివసించేటువంటి ఆంధ్ర రాష్ట్రంలో భాగమైనటువంటి మన ప్రాంతం వాళ్ళు కూడా ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసేటువంటి ఆలోచన రావాలి ప్రజలకు రాజధాని నిర్మిస్తున్నాను అన్నావు అంశం చేయాలి అందరు సహకరించాలి లక్ష కోట్లు నాలుగు బిల్డింగుల కోసం వెచ్చిస్తున్నా అంటున్నావు కొంచెం బాధ కలిగే అంశం అప్పేమో రాష్ట్రం పైన అంతా పెట్టి రాష్ట్రం పైన అప్పు తీసుకుంటావు ఈ లక్ష కోట్లకు వడ్డీ ప్రతి నెల అత్యంత భారంగా పదివేలు పదహైదు వేలు కోట్లు వడ్డీ కట్టాల్సి వస్తుంది ఇది రాష్ట్రంలో అందరికీ కూడా భారం పడుతుంది మరి ఒక్కొక్క బిల్డింగ్ అంతంత కాస్ట్ తో కట్టడమా అన్నటువంటిది ప్రశ్నించాల్సిన సమయం అసనం అవుతాం నాలుగు వేల ఐదు వందల రూపాయలు అడుగుతూ ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్ తో ల్యాండ్ ఇచ్చిన తర్వాత కట్టేటువంటి పరిస్థితి ఉంటుంది విచిత్రంగా పన్నెండు వేల నుంచి పదహైదు వేల రూపాయల మధ్యన రేటుతో టెండర్లు ఫిక్స్ చేసిన పరిస్థితి రాజధానిలో బెండింగ్ ఎంత ప్రజాదరణ వృధా అవుతుంది రాజధానికి వ్యతిరేకం కాదు కట్టాలి ఆ పేరుతో ఆ సెంటిమెంట్ని ఉపయోగించుకొని ఈ రకమైనటువంటి దోపిడీ చేయడం కరెక్టా ఒక్కసారి ఆలోచన చేయమంటున్నా రెండోది రాజధాని పైన లక్ష కోట్ల రూపాయలు అప్పులు చేస్తున్నావు మా పరిస్థితి ఏంది అనేటువంటి ఆలోచన మాకు కలిగి మేము ప్రశ్నించడం మొదలు పెడతానే రాష్ట్రానికి కాబోయేటువంటి గేమ్ చేంజర్ బనకచెల్లా అని మాట్లాడుతున్నాడు ఈరోజు మా నాయకుడిని జగన్మోహన్ రెడ్డిని అనువరువున వ్యతిరేకించిన వ్యక్తి నెవర్ జగన్ అగేన్ అనేటువంటి కాన్సెప్ట్ తో పోతున్నటువంటి వ్యక్తి అయినటువంటి రిటైర్ డిసిపి ఏబి వెంకటేశ్వరరావు గారు చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితుడు ఆయనే ఒక వాదనలు ఎవరెత్తాడు ఎస్ ఆ వాదన ఖచ్చితంగా నేను కూడా ఎపి వెంకటేశ్వర గారు సమర్థిస్తున్నా బనకు క్రాస్ అని చెప్పేసి లక్ష కోట్ల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలతో టెండర్ పిలుస్తాను మాట్లాడుతున్నావు కదా బనకు క్రాస్ కు పోలవరం నుంచి తీసుకొచ్చి నీళ్లు లక్ష కోట్లు ఖర్చు పెట్టి వదితే ఇక్కడ కొత్తగా ఐకట్ ఏమన్నా పెరుగుతుందా అని అంటే సమాధానం లేదు పోయిన ఐకట్ ఏదైనా స్థిరీకరిస్తున్నావా అని అంటే సమాధానం లేదు ఒక్కసారి ఆలోచన చేయండి ఈ మధ్య చూస్తున్నాం రాజధానిలో ఇంత అవినీతిని కూడా నిజంగా ప్రశ్నించాల్సినటువంటి సమయం ఉంది నాలుగు వేల ఐదు వందల అడుగు నాలుగు వేల ఐదు వందల రూపాయలతో స్థలం ఫ్రీ ఇచ్చిన తర్వాత ఫైవ్ స్టార్ టైప్ ఆఫ్ ఫెసిలిటీస్ కట్టచ్చు అంటున్నా ఇంకొక ఐదు వందలు పెంచుకున్నా పెంచుకుంటే సెవెన్ స్టార్ స్టాండర్డ్స్ ఇవ్వచ్చు అంటే మొత్తం ఇటాలియన్ మార్బుల్స్ హై గ్రేడ్ ఇటాలియన్ స్టైల్స్ బ్రహ్మాండం అయినటువంటి దాంతో కట్టచ్చు ఏది ఐదు వేలతో ఐదు వందల ఐదు ఆరు వేలతో అట్లాంటి పన్నెండు వేలు నుంచి పదహైదు వేలు ఎవరు సంత తింటున్నారో ఏంది దోపిడి మొబిలేషన్ అడ్వాన్స్ ఒక మంచి ఉద్దేశంతోనే కాంట్రాక్ట్ వర్క్ చేస్తే ఇవాళ పెట్టాడు ఆ జివో క్యాన్సల్ చేసేసాడు నలభై వేల కోట్లు ఫస్ట్ ఫేజ్ టెండర్ పిలిచారు పది పర్సెంట్ మొబైలేషన్ అడ్వాన్స్ అని చెప్పి నాలుగు వేల కోట్లు ఇచ్చారు నాలుగు వేల కోట్లు నైట్ నైట్ లాగేసుకున్నారు పంచుకోండా ఏం చేస్తాను అది రాష్ట్రాన్ని నాలుగు ప్రశ్నలు రాష్ట్రాల ప్రజలకు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా అడిగారు దాని గురించి సమాధానం చెప్పలేదు రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అప్పు చేసింది రికార్డ్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రెజెంటేషన్స్ ఈ రాష్ట్రానికి సంబంధించిన అప్పుల వాళ్ళు లిస్ట్ ఇచ్చారు నువ్వు ఒక్క సంవత్సరంలోనే ఏమి చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు చేసిన అప్పును ఒక్క సంవత్సరంలో నలభై నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ నువ్వు అప్పులు చేసావు కదా ఏం చేసావు అని ప్రశ్నిస్తే ఎదుర్దాడి చేస్తావు ఒప్ప సంవత్సరం ఒక్క సంక్షేమ పథకం మొట్టమొదటి సంవత్సరాలు ఇవ్వలేదు